హలో హాయ్ గాయ్స్, నమస్తే, ఆదాబ్, వందనాలు. మీరు బాగుంటా, నేను బాగున్నాను. చూడండి చూడండి నేను మీకు ఎలా అయితే చెప్పానో ఒక మెయిన్ వీడియో వస్తుంది, దాంట్లో గుడి విశిష్టత మొత్తం చెప్తానని. చూడండి గాయ్స్, ఇదైతే గుడి, దీని బయట కాంపౌండ్ వాళ్ళు, ఇదంతా ధ్వజస్తంభం కొత్తగా పాటినది. అది వీడియోలు కూడా పెట్టాను, అది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చాలామంది డిస్క్రిప్షన్ అంటే తెలీదు ఏందో. ఆ డిస్క్రిప్షన్ అంటే ఏమీ కాదు, జస్ట్ టైటిల్ వస్తుంది, దాని మీద ఒత్తితే డిస్క్రిప్షన్ వస్తుంది. చూడండి గాయ్స్, ఈ వీడియో చూసేటప్పుడు కొంచెం ఆటో రొటేట్ ఆఫ్ చేసుకొని ఫుల్ స్క్రీన్ చేసుకొని చూడండి. కొంచెం నిలువ అవుతుంటాయి, నిలువుగా అవుతూ ఉంటుంది, అడ్డంగా అవుతూ ఉంటుంది. ఈ గుడిలో ఒక విశిష్టతలు చాలా ఉన్నాయి. లింగం, ఈ గుడిలో ఉన్న లింగంకి బ్రహ్మసూత్రం ఉంది, అంటే చాలా పవర్ఫుల్. ఈ గుడి ఈ గుడి ఉత్తరముఖం, మెయిన్ ద్వారం ఉత్తరముఖంగా ఉంటుంది. అమ్మవారు శివు శివుడు లింగము లేదా శివుడు ఇద్దరు ఉత్తర ఉత్తరముఖంగానే ఉంటారు. అగస్త్య మహర్షి ఉత్తరముఖంగానే శివుడిని పూజించారు కాబట్టి ఈ గుడికి చాలా పవర్ఫుల్ ఉంది. ఈ గుడిలో మనమే పూజ చేసుకోవచ్చు. ఈ గుడిలో ఇంత విశిష్టాలు విశిష్టతలు ఉన్నాయి కాబట్టి మనకు కూడా మన కోరికలు కూడా కోరుకున్నప్పుడల్లా తీరిపోతాయి. ఇంకా చాలా ఉన్నాయి చూడండి. ఇంకా మా అమ్మ చెప్పింది, ఈ గుడిలో నవరాత్రులప్పుడు నిమ్మకాయ, దసరా నవరాత్రులప్పుడు నిమ్మకాయ తినేవారంట. మా అమ్మ చెప్పేది, మా అమ్మమ్మ చెప్పేది, వాళ్ళకి సంతానం కూడా కలిగేదంట. ఇలాంటి మహిమలు ఎన్నో ఉన్నాయి. అలాగే ఇటువంటి లింగంకు ఇటువంటి దర్శనం చేసుకోగలగడం కూడా మన అదృష్టం గైస్. ఇక చూడండి గుడి చూడండి, ఇది వినాయకుడు, లోపల లింగం ఉంది, గర్భగుడి లోపల అమ్మవారు ఉన్నారు. చూడండి గైస్, ఈ యొక్క గుడి అయితే సంజామల మండలం, నంద్యాల జిల్లా, రంగరాజుపేటలో ఉంటుంది. ఇంకోసారి చెప్తున్నాను వినండి, నంద్యాల జిల్లా సంజామల మండలం రంగరాజుపేటలో ఉంటుంది. చూడండి గైస్, డిజైన్ చూడండి బాగా ఎంత చక్కగా ఉందో. నంది ఉన్నారు, బాగా ఎంత చక్కగా ఉంది డిజైను. లింగము అమ్మవారు విగ్రహాలు మాత్రము పాతవే, కానీ కొత్తగా వచ్చినవి వినాయకుడు వినాయకుడిది విగ్రహము, ఆంజనేయుడి విగ్రహము, బసవన్నది కొత్త విగ్రహమే. ధ్వజస్తంభం నూతన ధ్వజస్తంభము. అది క్రేన్తో ఎత్తింది. అది మొత్తం వీడియో లింక్ ఉంది దాంట్లో, అది డిస్క్రిప్షన్లో ఇస్తాను చెప్పినట్లుగానే. ఇంకా నాగులు కూడా ఉన్నాయి ఇక్కడ, నాగుల విగ్రహాలు, అవి కొత్తవే. హోమం చేసి అన్ని చోట్ల విగ్రహాలు పెట్టేశారు. ఈ ఒక పాత గుడి కంటే కొత్త గుడి, ఇప్పుడు కట్టించిన ఈ కొత్త గుడి, మీరు చూస్తున్న ఈ కొత్త గుడి ఇంకా బాగుంది. లింగం దగ్గరకు ఒకప్పుడు నాగుపాము కూడా వచ్చేదంట. సరే గైస్, ఇంక ఉంటాను. టాటా బాబాయ్, సీ you. మళ్ళీ వీడియోలో కలుసుకుందాము. మీకు ఏమైనా కామెంట్స్ చేయండి, మీరు మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే అవన్నీ తీరుస్తాను. బాయ్.